దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము మరి యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను కాబట్టి తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు ఆయన లోకానికి పంపించి మనకు రక్షణనిచ్చినట్టు మనం ఎరుగుతాము. అయితే ఈ యొక్క ప్రేమ అనేది దేవుడు మనకు నేర్పించాడు. దేవుని ప్రేమ, దేవుని ప్రేమ గొప్ప ప్రేమ, త్యాగపూరితమైనది. మరి ఏమి ఆశించదు, మరి అతిశయపడదు, మరి అమర్యాదగా ప్రవర్తించరు, అన్నిటినీ నమ్ముతారు, అన్నిటినీ తాలుకుంటారు. మరి ఎప్పుడు కూడా ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తము గతించిపోతుంది, కానీ ప్రేమ మాత్రము మరి నిలిచి ఉంటుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఈ యొక్క దినమున అనేక జంటలు అంటే ప్రేమికుల దినముగా ప్రకటించుకొని ఆ దినమున మరి వారు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చుకోవడము, లేకపోతే కలర్ఫుల్గా రెడీ అవ్వడము, ఇది ఇవాళ ప్రేమ అని అనుకుంటారు. కానీ ప్రేమ అంటే యవనస్తుల ప్రేమనే కాదు, కానీ తల్లిదండ్రుల ప్రేమ, మరి అన్నదమ్ముల ప్రేమ, అక్కచెల్లెళ్ళ ప్రేమ, బంధు ప్రీతి, భార్యాభర్తల ప్రేమ, మరి పిల్లల ప్రేమ. మరి మనము అనేక రీతులుగా ఈ యొక్క ప్రేమ ఒక లిమిటెడ్ వన్ పర్సన్ నుంచే మనకు వస్తుంది, వీళ్ళంతా మన వాళ్ళు కాదు అని అనుకోవద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమిస్తున్నారు, మరి నీ యొక్క స్నేహితులు నిన్ను ప్రేమిస్తున్నారు, మరి నీ యొక్క భర్త నిన్ను ప్రేమిస్తున్నారు, నీ పిల్లలు నిన్ను ప్రేమిస్తున్నారు. అందరి ప్రేమను బట్టి మనం జీవిస్తున్నాం. సో ఏదో ఒక ప్రేమ, ఒక ఎవరైనా డిసప్పాయింట్ అయినా వాళ్ళు ఇంకా లోకమంతా ప్రేమ లేదు అని ఎక్స్ట్రీమ్ స్టెప్స్కి వెళ్ళొద్దు. God loves you. దేవుని ప్రేమ మరి అంత మన జీవిత కాలం అంతటికి చాలినంత ప్రేమ. మనము ఓల్డ్ అయిపోయినా, మరి సిక్ అయిపోయినా, పేద స్థితిలో ఉన్నా, బలహీనంగా ఉన్నా, వికారంగా ఉన్నా, పెంటకుప్ప మీద ఉన్న, మరి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని యొక్క ప్రేమ గొప్పది. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు.
సో దేవుని ప్రేమ గొప్పది. మరి దేవుని ప్రేమను మరి మన యొక్క భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, తల్లిదండ్రుల మధ్య ఈ ప్రేమను మనము ఒక నమ్మకముగా మార్చుకోవాలి. We should trust each one of us both. మరి ఇద్దరు కూడా నమ్మకంగా ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. దానిలో అబద్ధాలు, మోసాలు, it is not colourful. ఒకరోజు కలర్ఫుల్గా కనబడి ఇంకొక రోజు జస్ట్ అలా మామూలుగా ఉంటే, నువ్వు అందంగా లేవు, నేను ప్రేమించను, అలాంటిది కాదు ప్రేమ. అది అన్ని వేళలో ప్రేమ అలాగే ఉంటుంది. దయ చూపిస్తాము. ఒకవేళ దీన స్థితిలో ఉంటే దయ చూపించాలి, నమ్మకంగా ఉండాలి. మరి ఒకరిని ఒకరు ఆదరించుకోవాలి, ఒకరినొకరు ఘనపరుచుకోవాలి, మరి మర్యాదగా కూడా ప్రవర్తించాలి. మరి ఈ రీతి అయినటువంటి ప్రేమ ఈ లోకంలో మరి అన్నీ గతించిపోతాయట. మనం ఇచ్చుకునేటువంటి roses, cards, teddy bears, chocolates చూసేవన్నిటిని కూడా, అవన్నీ కూడా పెరిష్ అయిపోతాయి. That will not stand for long. కానీ దేవుని ప్రేమ యొక్క ప్రేమ అనేది మరి ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉంటుంది. So that is the true love. మరి ఈ దినమున దేవుని బిడ్డలమైనటువంటి మనము లోకంలో మనం ఉండగా ప్రతి ఒక్కరికి ప్రేమ కావాలి. సో ఆ ప్రేమ ఒక వ్యక్తి నుండి ఆశించకుండా, ఇంతమంది నిన్ను ప్రేమిస్తున్నారు, దేవుడు, మరి నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధువులు, నీకు society, your friend, all of us, we love you. కాబట్టి దేవుని ప్రేమ యందు సంతోషంగా ఉంటూ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. లోకంలో ఉన్నదంతా గతించిపోతుంది, కానీ ప్రేమ ఎప్పటికీ కూడా నిలిచి ఉంటుందని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. అది మరణము కంటే కూడా గొప్పది. అందుకనే పౌలు భక్తుడు అంటున్నాడు, నీ ప్రేమ నుండి నేను ఎక్కడికి వెళ్తును? మరణమైనను జీవమైనను. We love. So keep love. నీ హృదయమును కఠినపరచుకోకుండా ప్రేమ కలిగి మరి సంతోషంగా, సమాధానంగా, నమ్మకముగా జీవించుటకు దేవుడు కృప కలుగజేయునుగాక. God loves you. Blessings.